ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల ద్రవ్య విలువ మరింత పెరిగే వస్తువుల్ని కొనుగోలు చేయడానికి ఈ వారం ప్రయోజనకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు బంగారు ఆభరణాలు, ఇల్లు లేదా భూమిలో పెట్టుబడి పెట్టవచ్చు. ఇది భవిష్యత్తులో మంచి లాభాలకు దారితీస్తుంది. అలాగే ఈ వారంలో చంద్రునికి సంబంధించి 4వ ఇంట్లు సేవించడం వల్ల కుటుంబంలో కొనసాగుతున్న ఏదైనా సమస్య నివృత్తమై స్థిరత్వానికి భంగం కలిగిస్తుంది. అయితే కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు కొత్త రాజకీయ సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. దగ్గరి బంధువుల మధ్య మీ గౌరవం పెరుగుతుంది. మీ ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి. విద్యార్థులకి ఇది అద్భుతమైన సమయం. మీరు కొత్త సంబంధాలను ప్రారంభించవచ్చు. మీరు మీ పని శైలిని మార్చుకుంటారు. మీ మనోధైర్యాన్ని పెంచడంలో మీ జీవిత భాగస్వామి కీలక పాత్ర పోషిస్తారు. మీ కుటుంబంలో కొన్ని శుభ సంఘటనలు ఉండవచ్చు. కార్యాలయంలో మీకు కొత్త బాధ్యతలు రావచ్చు. యువకులు కొన్ని సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. అయితే ఈ వారం మీ ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. ప్రజలు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు. చర్మ వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పూర్వీకుల ఆస్తిపై వివాదాలు ఉండవచ్చు. కష్టపడి పనిచేయడం వల్ల అర్థవంతమైన ఫలితాలు రావు. మీకు జలుబు మరియు దగ్గు సమస్యలు ఉండవచ్చు. మీ వైవాహిక సంబంధాల సమస్యల్ని ఇతరులతో పంచుకోవద్దు. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వడం మానుకోండి. ప్రభుత్వ పనిలో జాప్యాలు ఉండవచ్చు. ఇతరుల సంక్లిష్ట విషయాల్లో జోక్యం చేసుకోకండి. వారాంతంలో ముఖ్యంగా శుక్రవారాల్లో మీకు ఒత్తిడి ఉండవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం పేద ప్రజలకి బార్లీ దానం చేయండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 4, 6 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.